నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వరుణ్. ఇక తెలంగాణ రాష్ట్రంలో 14 సీట్లు ఖచ్చితంగా సాధిస్తామంటూ కాంగ్రెస్ పార్టీ టీ కాంగ్రెస్ అయితే చాలా వరకు కూడా కూతలు కూసింది. ధైర్యంగా చెప్పింది కేంద్రానికి కూడా మేము ఖచ్చితంగా 14 సీట్లు మీ చేతిలో పెడతామంటూ కేంద్రానికి కూడా హామీ ఇచ్చింది. సో ఇదే నేపథ్యంలోనే ఇక తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మంత్రులు కానీ అదేవిధంగా సీఎం స్థాయి నుంచి కూడా జిల్లా స్థాయి అదేవిధంగా గ్రామీణ స్థాయి వరకు కూడా దాదాపు కూడా అందరూ 14 సీట్లు ఖచ్చితంగా మేము కైవసం చేసుకుంటామంటూ కూడా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా గుండె మీద చేసుకుని ఉన్నారు. దాదాపు తిరిగి చూస్తే ఇక జూన్ 4న ఫలితాలు వస్తాయి. అటు 8 ఇటు 8 దాదాపు కూడా 14 సీట్లు వచ్చి ఎంఐఎంఐకి ఒకటి వచ్చింది. సో ఇక ఈ విధంగానే ఉంది. తర్వాత ఇక బీఆర్ఎస్ పార్టీ ఒక్కడు కూడా కైవసం చేసుకోలేదు. సో అంటే దాదాపు కూడా 14 సీట్లు ఇస్తానన్న కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఇవ్వలేకపోయింది అనేది కూడా ఇప్పుడు ఒక అసంతృప్తి కేంద్రంలో కూడా వెల్లడవుతుంది. సో ఇదే నేపథ్యంలో అంటే ఇక అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అసెంబ్లీలో అదేవిధంగా సీఎం స్థాయిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఇక్కడ 8 సీట్లు సాధించడానికి గల కారణం ఏంటి అనేది కూడా ఇటు కేంద్రంలో ఇండియా కూటమిలో కూడా వెలుగొందుతున్న ప్రశ్నగా మనం చూడవచ్చు. సో ఇదే నేపథ్యంలోనే అటు కేంద్రం నుంచి కూడా కురియన్ కమిటీ ఈరోజు కూడా ఇటు తెలంగాణ రాష్ట్రానికి రాబోతుంది. దాదాపు కూడా 3 రోజుల పాటు ఈ కురియన్ కమిటీ ఇక్కడ తిష్టవేనున్నట్లు తెలుస్తోంది. వరుస భేటీలు 3 రోజుల పాటు కూడా జరుగుతున్నట్లు తెలుస్తోంది. మొదటిగా 3 స్లగ్లుగా అయితే వాళ్ళు విభజించుకుని కూడా వాళ్ళు విచారణ చేపట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందరితో కూడా సమిష్టి కృషిగా అందరితో కూడా భేటీ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాంగ్రెస్ నేతలతో. మొదటిగా ఓడిపోయిన నేతలు ఎవరైతే ఆ పార్టీ టికెట్ తీసుకుని వాళ్ళు ఎందుకు ఓడిపోయారు నియోజకవర్గాల్లో అనేది కూడా వీళ్ళందరూ కూడా 17 సీట్లలో ఎందుకు కేవలం 7 సీట్లు 8 సీట్లు మాత్రమే గెలుచుకోవడానికి కారణాలు ఏంటి, మిగిలిన సీట్లు ఎందుకు వాళ్ళు ఓడిపోవాల్సి వచ్చింది అనేది కూడా ఓడిపోయిన నేతలతో ఈ రోజు భేటీ అవుతారు. సో ఈ రోజు ఉదయం 10 గంటల నుంచి కూడా భేటీ అనేది మొదలవుతోంది. ఒక్కొక్కరిని ఒక్కొక్కరినిగా విభజించి సో అందరితో కూడా దాదాపు మిగిలిన ఓడిపోయిన వాళ్ళందరితో కూడా ఒక్కొక్కరితో కూడా విభజించి సపరేట్గా మాట్లాడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఎందుకు ఓడిపోయారు, ఎలా ఓడిపోయారు, ఓడిపోవటానికి గల కారణాలు ఏంటి, నెక్స్ట్ ఏంటి ప్లాన్స్, అసలు ఏంటి అనే దాని మీద కూడా మొత్తం కూడా ఈ కురియన్ కమిటీ దాదాపు కూడా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి వచ్చినట్లు తెలుస్తూ ఉంది. సో ఒక్కొక్కరితో కూడా ఈ రోజు భేటీ అవుతుంది. ఇక రేపటి భేటీలో గెలిచిన నేతలు ఎవరైతే 8 మంది గెలిచి అధిష్టానికి కూడా వాళ్ళకు గిఫ్ట్గా ఇస్తామన్నట్లు కూడా వాళ్ళ పేరును నిలబెట్టుకున్నారు. సో వాళ్ళతో కూడా ఎందుకు గెలిచిన అంశాలేంటి, ఏ విధంగా గెలిచారు, సో గెలవటానికి గల కారణాలేంటి, మిగిలిన ఓడిపోయిన వారు ఎందుకు ఓడిపోవటానికి గల కారణాలేంటి, దీని మీద కూడా వాళ్ళు పూర్తిగా విశ్లేషణ చేస్తున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. సో ఈ అంశాల మీద కూడా వాళ్ళు కూడా చర్చిస్తారు. ఆ తర్వాత ఇక ఎల్లుండు అంటే ఈరోజు ఓడిపోయిన వారు, రేపు గెలిచిన వారు, మిగిలిన ఎల్లుండులో గ్రామీణ స్థాయి, జిల్లా స్థాయి, ఆ తర్వాత ఇక మిగిలిన పంచాయతీ స్థాయి 3 కేటగిరీలో కూడా వీళ్ళు జిల్లా స్థాయి, గ్రామీణ స్థాయి, పంచాయతీ స్థాయి 3 రకాలుగా కూడా వీళ్ళందరూ కూడా వీళ్ళ ముగ్గురిని కూడా పిలిపించుకుని మరీ కార్యకర్తలోకి వెళ్ళి కూడా మాట్లాడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆఖరిగా ఇటు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉంటున్న దీపాదాస్ మున్షి, అదేవిధంగా సీఎం, సిఎస్ వీళ్ళందరితో కూడా ఈరోజు ఓడిపోవటానికి గల కారణాలన్నింటినీ కూడా ఈ ముగ్గురితో సమిష్టి కృషి చేసిన తర్వాత వీళ్ళ ముగ్గురిని ఒక్కొక్కరు ఒక్కొక్కరితో విభజించి మాట్లాడిన తర్వాత వీళ్ళ ముగ్గురు నుంచి కూడా విచారణ చేపట్టిన తర్వాత కూడా ఇక ఆఖరి రోజు అంటే ఎల్లుండు సాయంత్రం లేదా 4 గంటలు 3 గంటల సమయంలో ఇటు సీఎం అదేవిధంగా వ్యవహారాల ఇన్ఛార్జ్ అయిన దీపాదాస్ మున్షితో కూడా భేటీ అయ్యి ఒక్కొక్క విధంగా ఎందుకు ఓడిపోవాల్సి వచ్చింది వీళ్ళతో కూడా విచారణ తీసుకొని వీళ్ళ దగ్గర నుంచి కూడా విచారణ తీసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయి. సో ఇదే నేపథ్యంలో అంటే వీళ్ళేమి విశ్లేషణిస్తారు, ఇటు కార్యకర్తలు ఏమి విశ్లేషణిస్తారు, ముఖ్యంగా ఓడిపోయిన వారు ఏమి విశ్లేషణిస్తారు, గెలిచిన వారు ఏమి విశ్లేషణిస్తారు అనేది కూడా పూర్తిగా కీలకంగా మారనుంది. ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్క రకంగా వస్తే మాత్రం ఒక ఏదో మిస్ మ్యాచ్ అయినట్లు కూడా తెలుస్తుంది. అందరి తరపు నుంచి కూడా ఒకే మ్యాటర్గా అదేవిధంగా కొంచెం సిమిలర్గా వచ్చినా కూడా కేంద్రానికి ఇదంతా కూడా సిఫార్సు చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో చూద్దాం మరి ఏమవుతుందో. అదేవిధంగా ఈ యొక్క భేటీ మొత్తం కూడా ఇటు సిఎస్ వ్యవహారాల ఇన్ఛార్జితో అదే వ్యవహారాల ఇన్ఛార్జి అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డితో ఇద్దరితో ఈ కురియన్ కమిటీ భేటీ అయిన తర్వాత టోటల్గా ఈ సిఫార్సు మొత్తాన్ని తీసుకెళ్ళి అటు కేంద్రానికి సమర్పించే అవకాశాలు ఉన్నాయి. సో కేంద్రం తరపు నుంచి తర్వాత ఇదంతా తీసుకున్న తర్వాత మళ్ళీ కేంద్రం తరపు నుంచి రాష్ట్రానికి ఏ విధంగా వస్తుంది, కేంద్రం తరపు నుంచి కూడా ఇప్పుడు రాష్ట్రానికి కూడా ఏ విధంగా ఆ మ్యాటర్ రాబోతుంది, అదేవిధంగా వాళ్ళ రియాక్షన్ ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా తెలుస్తూ ఉంది. ఇక అంటే దాదాపు కూడా 8 మాత్రమే గెలిచారు, అంటే 14 గెలిచిస్తానన్నారు, ఇక్కడ 6 ఓడిపోయారు. సో ఈ 6 అనేది కూడా అటు కేంద్రంలో చాలా కీలకంగా మారింది. ఇక 6 అటు పశ్చిమ బెంగాల్లో మిగిలిన కొన్ని ఈ విధంగా చూసుకున్నా కానీ ఆల్రెడీ ఓవరాల్గా కూడా ఇండియా కూటమి అధికారంలోకి వచ్చేది. సో ఇక్కడ 6 ఓడిపోవటం అనేది కూడా అక్కడ చాలా మైనస్ పాయింట్గా వాళ్ళు అయితే భావించారు. సో అందుకే కురియన్ కమిటీని కూడా ఇటు పంపిస్తున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. సో అది చూద్దాం మరి ఇక ఏ విధంగా విశ్లేషణ చేస్తారు, సో ఏ విధంగా అవుతుంది అనేది కూడా చూడాలి. 3 రోజులు అయితే వీళ్ళు ఇక్కడే తిష్టవేనున్నారు. దాదాపు కూడా కింది స్థాయి పార్టీ కార్యకర్తలతో కూడా భేటీ అయ్యి మాట్లాడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తూ ఉంది. Stay with us.